అందరికీ నమస్కారం. నా పేరు akula narasaiah, రాజంపేట నియోజకవర్గం. ఈ రోజున జనవరి 26 అంటే మనకు రాజ్యాంగం రచించి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నటువంటి రోజు. కానీ ఇదే రాజ్యాంగం ఆవిర్భావం రోజున kadapa జిల్లాలో ఉన్నటువంటి మా రాజంపేట నియోజకవర్గానికి అన్యాయం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే మెడికల్ కాలేజీ వచ్చిందో మా రాజంపేట నియోజకవర్గం, రాజంపేట నియోజకవర్గం అంటే ఇది ఒక ఎంపీ కాన్స్టిట్యూషన్. ఇక్కడికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీని నిర్దాక్షిణంగా ఈ రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి తన బలంతో, తన అధికార బలంతో అక్కడ ఉండాలని చెప్పేసి మదనపల్లికి తీసుకెళ్లారు. ఆ రోజున కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ycp కార్యకర్తలు ఎవ్వరు కూడా నోరు మెదపలేదు. దీని గురించి కూడా ఇక్కడ రాజంపేట ప్రజలు పోరాటం చేశారు. మళ్ళీ ఈ రోజున సాక్షాత్తు ఏడుకొండలవాడ అన్నమయ్య వెంకన్న భక్తుడు అన్నమయ్య పుట్టినటువంటి గడ్డ మా రాజంపేట గడ్డ. రాజంపేట నియోజకవర్గంలో తాళ్లపాక గ్రామంలో పుట్టినటువంటి మా అన్నమయ్య రాజంపేటకు మాకు వెంకటేశ్వర స్వామి తర్వాత అంతగా మేము ఆయన్ని ఆరాధిస్తాం. అటువంటిది ఈ రోజున ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి చెప్పినట్లుగా ప్రతి ఒక్క ఎంపీ కాన్స్టిట్యూషన్ని జిల్లాల వారీగా విడదీయాల్సి వచ్చినప్పుడు, జిల్లాలో ప్రక్రియ పెరిగేటప్పుడు ఖచ్చితంగా ఎంపీ కాన్స్టిట్యూషన్ జిల్లాను చేస్తానని ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజున మాట మార్చి మడమ తిప్పి ఇచ్చిన మాటను నెరవేర్చకుండా ఈ రోజున రాయచోటి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను మీరు ఎలా ప్రకటిస్తారు? దాదాపు ముఖ్యమంత్రి గారు మీరు పునరాలోచించుకోవాలి. కొన్ని లక్షల మంది జనాల మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు. తాళ్లపాక అన్నమయ్యకు పుట్టినిల్లు, అటువంటిది ఈ రోజున రాజంపేటను మీరు అన్నమయ్య జిల్లాను ప్రకటించకుండా 1905లోనే రాజంపేటలో సబ్ కలెక్టర్ కార్యాలయం వెలసింది. హైవేలో ఉన్నాం, kadapa కు 50 కిలోమీటర్ ఎయిర్పోర్ట్ దూరంలో ఉన్నాం. అటువంటిది ఈ రోజున మీరు రాయచోటిని అన్నమయ్య జిల్లాగా ప్రకటిస్తారా? ఏ విధంగా ప్రకటిస్తారు? మీకు అర్హత ఎలా ఉంది? అన్నమయ్య అంటే తాళ్లపాకలో పుట్టినవాడు అన్నమయ్య. అటువంటి రాజంపేటను మీరు అన్నమయ్య జిల్లా ప్రకటించకుండా ఇక్కడికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీని తీసుకెళ్లి మదనపల్లిలో పెట్టుకుని ఈ రోజున మళ్ళా జిల్లా విషయంలో కూడా మాకు అన్యాయం చేశారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి మేము మీడియా పరంగా తెలియజేసేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు మళ్ళీ ఆలోచన చేసి మా ప్రజలకు న్యాయం చేయండి. ఇప్పటికే మేము చాలా కోల్పోయినాం. కాబట్టి దయచేసి రాజంపేటను అన్నమయ్య జిల్లాగా ప్రకటిస్తే ప్రజలు హర్షిస్తారు. కానీ ఎక్కడో రాయచోటికి తీసుకెళ్లి మీరు అన్నమయ్య జిల్లాను ప్రకటిస్తే మాత్రం చరిత్రలో ఒక మచ్చ కలిగిన సీఎంగా మీరు మిగిలిపోతారు. రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ycp పార్టీకి కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ జనాలకు వచ్చి అడగాల, ఓట్లు అడగాలంటే మళ్ళీ మీరు ఖచ్చితంగా